లోపల స్వస్తి జగత్రయీభువన శాసనకర్తకు, నేను వచ్చేసాను, ఇక నీకు మూడు లోకములను శాసించగలిగినటువంటి సమయం అయిపోయింది. ఇంతకాలం దేవతా స్త్రీల మెడలలో ఉన్న మంగళసూత్రములు జారిపోయేటట్టుగా యుద్ధాలు చేశావు, అయిపోయింది, స్వస్తి. ఇన్నాళ్ళు గొప్ప గొప్ప యజ్ఞాలు చేశావు, స్వస్తి, అయిపోయింది. ఇన్నాళ్ళు మంచి పదంలో ప్రయాణించి ఇటువంటి కార్యక్రమాలు చేశావు, స్వస్తి, అయిపోయింది. పైకి ఆశీస్సు, లోపల ఇక అయిపోయింది, నేను వచ్చాను, ఇక నీ రాజ్యాన్ని కబళించడానికి వచ్చాను, దేవేంద్రుడికి ఇచ్చేస్తాను. లోపల వేరొకటి, రెండిటిని ఏకకాలంలో కలుపుతూ మాట్లాడాడు. కానీ బలిచక్రవర్తి ఆ పిల్లవాడు యొక్క తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు. ఒడుగా ఎవ్వరి వాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్నీ వరుదించుటం సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి. నా కోరికల్ కడతేరిన్ సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమిక్కాలమున్ అన్నాడు. నిజం కూడా యజ్ఞం కానీ ఏదైనా జరుగుతుంటే మహాత్ములు ఎవరైనా సభలోకి వస్తే ప్రదక్షిణ పురస్సరంగా జ్వాల తిరుగుతుంది. అంటే ఎవరో పెద్దలు వచ్చారు సభలోకని గుర్తు. దేవతలు ప్రీతి చెందినప్పుడు అందులో చండీ హోమంలో బాగా తెలుస్తుంది. ఎందుకని అంటే చండీ హోమం ఎక్కువ పచ్చి పదార్థాలు వేస్తారు, అయినా కూడా పొగ రాకుండా జ్వాల ప్రదక్షిణ పురస్సరంగా తిరుగుతూ పుచ్చుకుంటే ఎంత ప్రీతి చెందిందో భగవతి అర్థం అవుతుంది.